Praise the lord. పరిశుద్ధుడు మహోన్నతుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈరోజు దేవుని వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట వందనాలు. ఈరోజు వాక్యంలోనికి వెళ్లే ముందు మీకున్నటువంటి ప్రార్థన అవసరాలు తెలియజేసినట్లయితే మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. లేకపోతే ఈరోజు వాక్యంలో ఇద్దరు తురుపు ముక్కలు, తురుపు ముక్క అంటే తెలుసు కదా, విలేజెస్లో ఒక మనిషి గురించి మంచి నీతిమంతుడు, నిక్కచ్చైనటువంటి మనిషి, గట్టోడు, అలాగనే మనిషి ప్రవర్తన ఎలాగుంటుందంటే జవరంగా, నీతిగా, వీటన్నిటితో పాటు ఆ మనిషి గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు. ఆ మనిషికి ఆ మనిషే సాటి. ఏ ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో ఉంటాయి. ఈ విషయాలన్నీ చెప్పే ముందు తురుపు ముక్క అని ఒక మాట ఉపయోగించి చెప్తారు. అదే మాట బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి నయోమి, రూతు వీళ్ళిద్దరి గురించి చెప్పుకోవచ్చు. ఇద్దరికిద్దరు తురుపు ముక్కలు లాంటి వాళ్ళు. ఎలాగంటే ఒక వచనం రాయబడి ఉంది రూతు గ్రంథంలో. నేను అనుకున్న వచనం చదివినప్పుడు ఈ వచనం ఇలాగా రాయబడి ఉండటానికి ఏమై ఉంటది కారణం అని ఆలోచన చేస్తే, ఆ తర్వాత రోజు మనం న్యూస్ పేపర్లో చూసేయి ఇవన్నీ గుర్తొచ్చినాయి. ఇదే అయ్యి ఉండొచ్చు అనుకున్నా. ఏమనున్నదంటే రూతు అధ్యాయము మొదటి అధ్యాయము, రూతు మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం, తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనస్సు కుదిరినదని నయోమి తెలుసుకొని తెలుసుకొనినప్పుడు అందును గురించి ఆమెతో మాట్లాడుట మానెను గనుక వారిద్దరూ బెత్లెహేమునకు వచ్చు వరకు ప్రయాణము చేసిరి. జాగ్రత్తగా వినండి. వారిద్దరూ బెత్లెహేము వరకు ప్రయాణము చేసిరి. మనం కూడా ఎక్కడికన్నా ప్రయాణం చేసేటప్పుడు విశ్రాంతి తీసుకుంటాం, లేదా బస్కి బస్కి మధ్యలో గ్యాప్ ఉంటే ఎక్కడన్నా సరే కొంచెం సేపు ఆగిపోతాం. అది గంట కావచ్చు, ఒక రోజు కావచ్చు. వీళ్ళు ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయాణం మధ్యలో ఎక్కడ గ్యాప్ తీసుకోవాలి. ఇద్దరు వాళ్ళు చేరాల్సిన గమ్యము చేరే వరకు ప్రయాణము చేసిరి అనేటువంటి మాట రాయబడ్డదాడ. ఎందుకు మరి పట్టణానికి పట్టణానికి పోవటానికే మధ్యలో ఒక అర్ధ గంట గంట రెస్ట్ ఉంటుంది. అంటే ఏమన్నా అవసరాల గురించి ఇట్లా ఆపుతారు, బస్సు ఆపుతారు. అదే దేశాలను దాటాల్సి వచ్చినప్పుడు ఆ గమ్యస్థానము చేరే వరకు ప్రయాణం చేశారంట. మధ్యలోకి ఎక్కడ స్టాప్ లేదు. ఇద్దరు అత్త కోడళ్ళు ఇద్దరు ఎక్కడ ఆగల, ఆగకుండా ప్రయాణము చేసిరి. బెత్లెహేమునకు వచ్చు వరకు ప్రయాణము చేసిరి. ఆ స్థానము చేరే వరకు ప్రయాణము చేసిరి. అంటే అర్థమైంది, మధ్యలో వీళ్ళు ఎక్కడ ఆగల, మధ్యలో వీళ్ళు ఎక్కడ ఆగల. స్త్రీలు స్త్రీలు ఎక్కడ ఆగల. మరి ఎన్ని రోజులు పట్టిందో తెలియదు. ఇప్పుడు న్యూస్ పేపర్లో చూస్తే పట్టణంలోనే పెద్ద నగరం, క్యాపిటల్ క్యాపిటల్ సిటీలోనే ఒక అక్కకు కానీ చెల్లికి కానీ రాత్రికాల సమయంలో ఇంటికి రావాలన్నా ఆఫీస్కు పోవాలన్నా భయంతో ఫోన్లు చేసుకుంటా ఫలానా దగ్గర ఉన్నా అని చెప్పనని లొకేషన్ షేర్ చేసుకుంటా ఆ చేరే వరకు ఆఫీస్ అయితే ఆఫీసు, ఇల్లు అయితే ఇల్లు, అక్కడికి పోయే వరకు ఇన్ఫర్మేషన్ ఆ రిలేటివ్స్కి పాస్ చేస్తూనే ఉంటారు. ఎంత జరిగినా ఆ న్యూస్ పేపర్లో మనకు వచ్చేటువంటి న్యూస్ రాకుండా అయితే ఉండదు, రాకుండా ఉండదు. ఇంత పెద్ద క్యాపిటల్ సిటీలో ఇంతమంది మనుషులు తిరుగుతూ ఉన్నటువంటి ఈ రోజుల్లో స్త్రీలకి రక్షణ లేకుండా పోయింది. ఇద్దరు స్త్రీలు దేశము దాటి దేశం వస్తూ ఉన్నారు వస్తూ ఉన్నారు. వారి గురించి వారు ఎంత శ్రద్ధ తీసుకొని ఆ గమ్యస్థానము చేరే వరకు వాళ్ళ ప్రయాణాన్ని ఆపకుండా ఆ స్థానం చేరేంత వరకు కూడా చేస్తూనే ఉన్నారు ప్రయాణం. ఊర్లలో ఉంటుంది, ఊర్లలో ఏమైనా ఉంటుందంటే విలేజెస్లో అక్క అక్క మా ఇంటి పక్కావా నిన్న ప్రయాణం మొదలుపెట్టిందంట, ఈరోజు సాయంత్రానికి చేరుకుంది ఇంటికి చేరుకుంది ఇంటికి అసలు ఆ నుంచి ఇక్కడికి రావటానికి గంటల సమయం పడుతుంది, కానీ ఆమె ఒక రోజంతా సమయం తీసుకుంది. ఎక్కడెక్కడ ఆగిందో ఏం చేసిందో వాళ్ళింట్లో లేనంత బాధ ఈ చెప్పి అమ్మకు ఉంటుంది, చెప్తా ఉంటుంది. ఇట్లాగా విలేజెస్లో మాట్లాడుకుంటూ ఉంటారు. నిజమే కదా మరి, గంటల సమయం పట్టాల్సినటువంటి ప్రయాణం దగ్గర రోజుల సమయం ఎందుకు తీసుకున్నది?
ఇది కూడా ఆలోచించాల్సిన విషయం. నేను చిన్నప్పుడు విన్నటువంటి పెద్దవాళ్ళ దగ్గర ఉన్నటువంటి మాటలు, వాళ్ళు అలాగుంటారు, వాళ్ళని విడిచి వాళ్ళని కొంచెం పక్కన పెడదాం. దేవుని మార్గమందు మన హృదయాలు గట్టిగా గట్టిగా మనలను మనల్ని కాపాడుకోవటానికి, మనల్ని మనం కాపాడుకోవటానికి మన హృదయం అనేది గట్టిగా మన ఆధీనంలో ఉండాలి. చూసేదానికి వినేదానికి లోబడిపోయి బలహీనమైపోతే దేవుని శరీరాన్ని మలినం చేసినటువంటి వాళ్ళమవుతాం. మనం ఏదైనా పాపం చేస్తే దేవుని సన్నిధిలో ఉగ్రత ఎందుకు అంత రగులుతుందో తెలుసా? దేవుని సన్నిధిలో మనము పాపం కనుక చేసుంటే మన మీద దేవుని ఉగ్రత ఎందుకు వస్తుందో తెలుసా? ఈ శరీరాల మీద దేవుని ఆత్మ ఉంటది. దేవుని ఆత్మ ఈ శరీరం మీద ఉంటది. ఈ శరీరం మీద ఉన్నటువంటి దేవుని ఆత్మని మనము పాపానికి లోపరిస్తే ఆ ఆత్మ మొదట పాపాన్ని అసహించుకునే ఆత్మ. పాపాన్ని ఏ కోశాన కూడా దగ్గరికి రానివ్వనటువంటి ఆత్మ. ఈ ఆత్మని మనము పాపానికి లోపరిస్తే ఆ ఉగ్రత అనేది మన మీద ఉంటది. అందుకే దేవుని ఉగ్రత అంతగా ఉండటానికి కారణం ఏంటంటే మనము మనము కాదు, దేవుని వారు. ఆయన మన మీద ఉండి శరీరాన్ని మన హృదయాన్ని భద్రం చేసుకోమని చెప్తా ఉన్నాడు. ఎందుకు చెప్తా ఉన్నాడంటే, నీవు పోయి పాపం చేస్తే నీవు చేసినట్లు కాదు పాపం, ఆయన చేసినట్లు. ఆయన నీ మీద ఉన్నాడు, ఆయన ఆత్మ నీ మీద ఉన్నది. ఆ ఆత్మను వ్యభిచారానికి కానీ లేకపోతే ఇంకొక ఘోరమైనటువంటి పాపానికి లోపరిస్తే ఆ ఆత్మ పాపాన్ని సహించేది కాదు. అందుకే ఉగ్రత మనుషుని మీద నిలబడుతుంది. ఈ అత్త కోడళ్ళు ఇద్దరు వాళ్ళు చేరాల్సినటువంటి గమ్యము చేరేంత వరకు ప్రయాణాన్ని ఆపలేదంట. నేను అనుకున్న ఓర్ని ఓరని ఎంత ఇంత అర్థముందా లేఖనంలో అనుకున్నా. చూస్తే కొద్దిగానే ఉంటది. నేను దగ్గర దగ్గర ఈ లేఖనము ఆలోచన చేయబట్టి రెండు మూడేళ్ళు అవుతుంది. అంటే చదువుకుంటా పోతా ఉన్నప్పుడు ఈ లేఖనం నేను చదువుకుంటా పోయా, బైబిల్ చదువుకుంటా పోతా ఉన్నప్పుడు ఈ లేఖనం చదువుకుంటా పోయినప్పుడు ఆలోచన అక్కడ ఆగిపోయింది. అంటే బెత్లెహేమునకు వచ్చే వరకు ప్రయాణం చేశారా?
ప్రయాణం చేశారా? ఆడదాకా వచ్చేంత వరకు ప్రయాణం చేశారా? ఎందుకు రాశారు ఇట్లాగా? ఆ స్థలము చేరేంత వరకు ప్రయాణం చేశారు అని ఎందుకు రాసినట్లు వీళ్ళు ఇద్దరు ఆడవాళ్ళ గురించి? వాళ్ళ ఇంటికి చేరేంత వరకు ప్రయాణం చేశారని రాయబడింది లేఖనం. ఇద్దరు ఆడవాళ్ళ గురించి ఎందుకు అట్లాగా ఎక్కడ కూడా ఆగలేదు అని అర్థం వచ్చేట్లుగా లేఖనం రాసి ఉన్నది, ఏమై ఉంటది అని రెండేళ్ల కిందట ఈ లేఖనం దగ్గరకు వచ్చినప్పుడు బైబిల్ చదువుకుంటూ పోతా ఉన్నప్పుడు ఈ లేఖనం కంటపడితే అక్కడ ఆగిపోయింది మనసు. ఆ తర్వాత ఆలోచన చేయంగా ఏమై ఉంటది ఏమై ఉంటది అని ఆలోచన చేయంగా ఆ లేఖనం చదువుకొని ముందుకు పోయి అట్లాగనే అన్ని గ్రంథాలు చదువుకొని ముందుకు పోయి మళ్ళా పురాతన గ్రంథం వచ్చింది, పురాతన గ్రంథం చదువుకొని అయిపోయింది పురాతన గ్రంథం. మళ్ళా మొదటి నుంచి బైబిల్ చదవటం మొదలుపెట్టా. ఇప్పుడు దగ్గర దగ్గరికి మళ్ళా రూతు గ్రంథం దగ్గరికి రాబోతా ఉన్నా. ఎంతవరకు ఇది ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినాయో చూడండి. అప్పటి అప్పటి నుంచి లేఖనం మనసులోనే ఆ తారాట్లా తారట్లాడుతా ఉన్నది అని అంటారు కదా, అట్లా తారాడుతా ఉన్నది ఇదే లేఖనం. వీళ్ళిద్దరూ ఆ ఊరికి చేరేంత వరకు ప్రయాణం చేశారంట. గుర్తుపెట్టుకోండి, మనస్సుని అంటే దేవుని యొక్క ఆ హృదయంలో కోరుకున్న దానిని గట్టిగా పట్టుకొని ఉండండి. మనం చేయాల్సినటువంటి ప్రయాణంలో మన శరీరము కానీ ఆత్మ కానీ అపవిత్రపరచబడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. ఊరుకోయ్యా నువ్వు ఆ దేశం నుంచి ఈ దేశం రావటానికి రావటానికి ఎన్ని అవాంతరాలు, ఎన్ని రోజులు మేము ప్రయాణం చేసి వచ్చినాము ప్రయాణం చేసి వచ్చినాము. మరి ఇంత ప్రయాణం చేయాల చేయాలంటే ఎవరికన్నా అవుతుందా? దేశాలు దాటాలన్నప్పుడు రాత్రులు రావాల్సి వస్తుంది. అందుకని ఏదో ఒక దగ్గర షెల్టర్ తీసుకున్నాం, ఆ రాత్రి ఉన్నాం. ఆ ప్రయాణం అలసటకి తట్టుకోలేక రెండు మూడు రోజులు ఉందాం అనుకొని ఒకటి రెండు ఒకటి ఒక రోజు ఉండేసి వచ్చినా అని చెప్పినని చెప్పేటువంటి అవకాశం ఉన్నది వాళ్ళకి. అయినా కానీ అవకాశాన్ని తీసుకోవాలి. వాళ్ళు చేరాల్సినటువంటి గమ్యం చేరేంత వరకు ప్రయాణం చేస్తూనే ఉన్నారు. ఆగిపోతే, ఎక్కడన్నా ఆగిపోతే వేల సంవత్సరాల కిందట స్త్రీలకి ఏ విధమైనటువంటి భద్రత ఉందో మీరే ఒకసారి ఆలోచన చేయండి. మొదట చెప్పుకున్నాం, క్యాపిటల్ సిటీలోనే మనుషులు తిరుగుతున్నటువంటి స్థలంలోనే రక్షణ లేదు స్త్రీలకి. వేల సంవత్సరాల కిందట దేశాలు దాటి పోవాల్సినటువంటి ప్రయాణంలో స్త్రీలకి ఎలాంటి భద్రత ఉంటుందో, ఉండే ఉంటాయి, అవాంతరాలు ఉండే ఉంటాయి. కానీ అది అధిగమించి, అవాంతరాలను అధిగమించి అధిగమించి వారిని వారు కాపాడుకుంటా ఆ ప్రదేశము చేరే వరకు చేరే వరకు వాళ్ళ ప్రయాణాన్ని విడిచిపెట్టల. ఈరోజు మన దేవుని వాగ్దానము ఏంటంటే, వీళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది, ఈరోజు దేవుడు మనకు చెప్తా ఉన్న వాగ్దానము ఆ ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనము. అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కన్నులారా చూచిన వాటిని మరువక ఉండినట్లును, అవి నీ జీవిత కాలమంతయు నీ హృదయంలో నుండి తొలగిపోకుండునట్లును నీ మనసును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము. నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి నీవు దేవుని ముందు నిలబడు. ఇక్కడ వాటిని నేర్పి అని ఉన్నది. నేను చెప్పే లాస్ట్లో మాట, నీ దేవుని ముందు నిలబడాలి. మీ ముని మనవాళ్ళు అంటారు కదా, వాళ్ళ వరకు ఇప్పుడు ఆ స్త్రీలు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర నుంచి దేవుడు చెప్పినటువంటి వాగ్దానాలు, ఆయన ఇచ్చినటువంటి కట్టడలు ఏమైతే ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా భద్రం చేసుకునేటట్లుగా దేవుడు ఏమని ఈరోజు మనకు వాగ్దానం చేస్తా ఉన్నాడంటే, తొమ్మిదవ వచనంలో ఇది వాగ్దానము, నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము. ఈ ప్రయాణంలో ఈ ప్రయాణంలో అడ్వాంటేజ్ తీసుకొని తీసుకొని పాపం చేసే అవకాశం ఉన్నా కానీ తీసుకోవాలి అడ్వాంటేజ్. ఇద్దరు అడ్వాంటేజ్ తీసుకోవాలా, తీసుకోకుండా ముందుకు వెళ్ళిపోయారు. ఎందుకంటే మనస్సుని బహు జాగ్రత్తగా కాపాడుకున్నారు ప్రయాణంలో. మన ప్రయాణంలో అడ్వాంటేజ్ తీసుకునేటువంటి అవసరాలు ఉన్నా సరే పక్క పెట్టాలి. శరీరము దేవుంది, మనము మనవారం కాము, దేవుని వారం. ఏ పిచ్చి లేఖనాలు పిచ్చి మాటలు అంటారా? దేవుడు ఎప్పుడు అబద్ధం కాదు, అందులో యేసుక్రీస్తు అసలే కాదు. వేరే వారి గురించి మనకొద్దు, కానీ మన గురించే చూద్దాం. యేసు ప్రభు ఎన్నడూ అబద్ధం కాదు. ఈ రోజున ఉన్న విశ్వాసం రేపటి రోజున ఆయన నీ కళ్ళకు చూపిస్తాడు. ఈ శరీరాన్ని కాపాడుకునేటువంటి క్రమంలో హృదయాన్ని ఏం చేయాలంటే మనస్సుని బహు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ స్త్రీలు ఉన్నారు కదా, వాళ్లకున్నటువంటి జాగ్రత్త ఉండాలి. ఈ ప్రయాణము ఈ ప్రయాణము దేవునిని బట్టి కొనసాగించబడతా ఉంది. మిగిలినటువంటి వాళ్ళు వారిని బట్టి, వెనుకున్నటువంటి వారి రక్త సంబంధికులను బట్టి ప్రయాణం చేస్తారేమో. మనమైతే మన దేవునిని బట్టి ప్రయాణం చేస్తా ఉన్నాం. బహు జాగ్రత్తగా ఉండాలి. ఆమేన్. ఉంటారుగా, ఉండాల. ఆమేన్. దేవుని యొక్క రక్తము చేత అంటుకట్టబడినటువంటి బలవంతులు. దేవుడు అంటే ఏదో చేయి మీద రాసుకొని, చేతి మీద రాసుకొని చూసుకొని మురిసిపోయి నాలుగు రోజులకి స్నానం చేసినప్పుడు ఎప్పుడో చెరిగిపోతే పోయిందిగా, దేవుడు కూడా అట్లనే అనేటువంటి దేవుడు కాదు. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనతో పాటు నడుస్తా ఉంటే నడుస్తా ఉంటే మైండ్ తిరిగిపోయేటువంటి గొప్ప కార్యాలు కళ్ళ ముందు ఉంటాయి. మైండ్ తిరిగిపోతుంది. నేను చూసా కాబట్టి చెప్తా ఉన్నా. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్లో లేఖనాలు కాదు అలాగని, నేను చూసినటువంటి దేవుని కార్యాలు తిరిగిపోయేటువంటి కార్యాలు, అవి మీ జీవితంలో జరిగించేటువంటి బలవంతుడు ఆయన. అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నయోమి, రూతు ఇరువురు కూడా బహు జాగ్రత్త కలిగి బెత్లెహేమునకు చేరు వరకు వారి ప్రయాణాన్ని కొనసాగించినట్లు, వారిని వారు నీ సన్నిధిలో భద్రముగా కాపాడుకున్నట్లు లేఖనాలు సెలవిస్తూ ఉండగా, ఈ ప్రయాణంలో ఉన్నటువంటి ఈ నీ పరిచర్యని, ఈ నీ పరిచర్యలో ఉన్నటువంటి సహోదరులను, సిస్టర్స్ని, ప్రతి కుటుంబాన్ని దర్శించి వారి ప్రయాణము నీ పరలోక రాజ్యము, నీ రాజ్యమును చేరేంత వరకు వారి ప్రయాణంలో ఎదురయ్యేటువంటి ప్రతిదీ కూడా తండ్రి నీవు అడ్డుగా నిలబడి హానికరమైనటువంటివి వారి యొక్క ప్రాణాత్మ దేహానికి చెడును కలగజేసేటువంటివి ఏమైతే ఉంటాయో వాటిని అన్నిటిని కూడా తప్పించి నీ బిడలను నీ కనురెప్ప నీడలో భద్రముగా కాపాడమని, నీవు కాపాడుటకు శక్తిమంతుడవు. ఈ మార్గము, ఈ ప్రయాణము సర్వోన్నతుడు అయినటువంటి నీ యొద్ద కృపచేతను మేము పొందుకొని ఉన్నాము. ఈ కృపను నీవున్నంత కాలము మాకు స్థిరపరచమని మరొక మారు మీ పాదముల చెంత ఈ పరిచర్యను ప్రతిష్ఠించి యేసునామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.